Hello everyone, welcome back to our channel. ఈ రోజు అయితే మన ఛానల్లో మటన్ కర్రీ అయితే నేను ప్రిపరేషన్ చేసిన అనమాట. అది మీకోసం చూపిస్తా ఎలా చేయాలి ఏం కథ అనేది. మటన్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు దీన్ని. మటన్ చేయడం రాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చూసి బాగా చేయొచ్చు మాట. మా బావకైతే మటన్ చాలా ఇష్టం, అందుకే నేను మా బావ కోసం ఈ మటన్ని బాగా నేర్చుకున్నా. చాలా రోజుల నుంచి ఇలానే చేస్తున్నమాట. మీరు కూడా చూసేయండి ఎలా చేయాలి ఏం కథ అనేది. ఓకే, మరి నా ఈ వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూసి ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని మెయిన్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ కొన్ని టిప్స్ అయితే నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటూ వీడియో చూపిస్తా. చూడండి నా మటన్ ఎంత మంచి కుక్ అయిందో. నేనైతే మటన్ని ముందుగానే కడిగి పెట్టుకున్నానండి. ఇది అర్ధ కేజీ అయితే ఉన్నది మటను. చూడండి, ఇలా నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్లో నేనైతే మటన్ని శుభ్రంగా కడిగి ఇలా అయితే పెట్టేసుకున్నానండి. ఈ మటన్లో ఇప్పుడు నేను ఈ చూపించే ఐటమ్స్ మొత్తం వేసేసుకోండి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, ఇవన్నీ ఇలా యాడ్ చేసుకొని నెక్స్ట్ మనకి పెరగండి 2 టేబుల్స్. కొంచెం మనకి మటన్ కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది. గ్రేవీ కావాలంటే పెరుగు ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది. ఇలా మొత్తాన్ని కలిపేసుకోండి. ఇలా కలిపి మీకు ఎంత మినిమం ఒక అర్ధ గంట అండి పక్కన పెట్టేసేయండి. ఒకవేళ మాకు అంత టైం లేదంటే 15 మినిట్స్ అన్నా మీరు ఇలా కలిపి మసాలా మొత్తం బాగా మసాజ్ చేసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసేయండి. మినిమం అర్ధ గంట అయితే నేను పక్కన పెడుతున్నా. ఇలా మనం అన్నీ కలిపి పెట్టడం వల్ల ముక్కకి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయండి. కూర చేసినాక కూడా మెయిన్ మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. మన ఆంధ్ర తెలంగాణలో మెయిన్ ఏమంటే చికెన్ కానీ మటన్ కానీ ఎలా ఉన్నా కూడా ముక్క అనేది ఉప్పు కారం పట్టి తీరాలి ఖచ్చితంగా. అలా ఉంటేనే మన వాళ్ళకి నచ్చుతుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అయితే చేయండి. కొద్దిసేపు ఇలా నానబెట్టండి. ఉప్పు కారం పసుపు మసాలాలన్నీ వేసి ఖచ్చితంగా అయితే వీటిని నానబెట్టాలా. ఈ మసాలాలన్నీ ఎండుమిరపకాయ, స్టార్ మసాలా, బడా ఇలాచి, చెక్క, లవంగ, ఇలాకులు, సాజీరా, మరాఠీ మొగ్గ, జాజికాయ అంటారు దీన్ని. ఇది ఒక పువ్వు, ఇది ఇంకొక ఆకు. నెక్స్ట్ బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీలకర్ర, గసగసాలు. మీ కాడ ఏముంటే అవన్నీ వేసేసుకొని ఇలా డ్రై రోస్ట్ చేసేసుకోండి. ప్యాన్లో వేసి డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి వీటిని. అలాగే కొన్ని ధనియాలు. మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకునేటువంటి మసాలా దినుసులు ఇవి చల్లగైనాయి. వీటిని కూడా పౌడర్ పట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పౌడర్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిగడ్డలు, వీటిని పేస్ట్ పట్టేస్తాం. దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకోండి. కుక్కర్ హీట్ అయిన తర్వాత మనకి ఆయిల్ మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. మటన్కి కానీ చికెన్కి కానీ ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం టేస్ట్ అనిపిస్తుంది కర్రీ. ఆయిల్ అయితే హీట్ అయిందండి. దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, నెక్స్ట్ పచ్చిమిర్చి చిలుకలు, కొంచెం కరివేపాకు. వీటిని బాగా చిటపట అనాలా. ఇవి ఇవి ఇలా అన్న తర్వాత మనం ముందుగానే పట్టి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయ పేస్ట్, ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగియాలండి. మా బావకైతే మటన్ అంటే చాలా ఇష్టము. నాకైతే అసలు మటనే ఇష్టం ఉండేది కాదు, అంటే పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాతనే నేను మటన్ తినడం నేర్చుకున్నమాట. అందుకే నేను ఇక్కడ యూట్యూబ్లోనే చూసి నేను ఈ రెసిపీ అయితే నేర్చుకున్నాను. నేను చూపించిన విధంగా ఇలానే చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మటన్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినొచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం వదిలేద్దాం. టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసుకోండి. నేను ఆల్రెడీ మనం మటన్ కలిపి పెట్టుకున్న మటన్లో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెమే వేస్తున్నాను. బాగా వేగనీయండి ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇలా ఆయిల్ పైకి తేలినాక కొంచెం పసుపు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదైతే నేను ఫ్రెష్గా పట్టుకున్నా, మీరు కూడా ఫ్రెష్గానే పట్టుకోండి, ఎందుకంటే నాన్ వెజ్లకి కొంచెం ఫ్రెష్గా పడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఇది పచ్చివాసన పోయేంత వరకు నేనైతే వేపుతున్నా. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేగించినానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను టమాటాలు యాడ్ చేస్తున్నా. ఈరోజైతే నాకు అదృష్టం అసలుకి దేశీ టమాటా దొరికింది, అంటే మనకెళ్ళి ఉన్న టమాటాలు అయితే దొరికినాయి కాబట్టి ఈరోజు టమాటా పేస్ట్ అయితే మన ఛానల్లో లేదు. ఆల్రెడీ నేను మటన్లో పెరిగేసిన కాబట్టి టమాటా పెరిగేస్తే ఇంకా ఎక్కువ పుల్లగా అనిపిస్తుంది. మా బావ అయితే అస్సలు తినడు, ఇంకా నన్ను తిడతాడు. ఎప్పుడో ఒకసారి మటన్ తెచ్చుకునేది, అదైనా కొంచెం మంచిగా చేసుకొని తినాలనుకుంటా. మా బావకి మటన్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడైతే టమాటాలు మెత్తగా అయిపోయినాయి, చూడండి ఎంత బాగా మెత్తగైనాయో. దీంట్లోకి మటన్ యాడ్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ దీన్ని అయితే హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా వేపుకునాలి మటన్ని. ఇలా వేపుకున్న ఒక 2 నుంచి 3 నిమిషాలు దీంట్లో కొంచెం వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అడుగు అంటుతూనే ఉంటుంది, దీన్ని కలుపుతూనే ఉండండి. మటన్ ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకున్నాలా ఎలా చేసినా బాగా కుదురుతుంది. కాకుంటే మాకు ఇక్కడ మంచి మటన్ దొరకదు కాబట్టి ఇంత తిప్పలు, ఊర్లో అయితే ఇవేం ఉండదు. దీనికైతే మూత పెట్టేస్తున్నా, ఒక 2 మినిట్స్ తర్వాత వాటర్ రిలీజ్ అవుతుంది. దీంట్లో అయితే కొంచెం మటన్ బాగా కొంచెం వాటర్ అయితే వచ్చింది. ఇలా కలుపుకోవాలి. కలుపుకునే దాంట్లోకి ముందుగానే కొంచెం మటన్ కలిపి పెట్టిన నీళ్ళండి, దాంట్లో ఆల్రెడీ ఉప్పు కారం ఉండే, దాంట్లో వాటర్ వేసి ఈ నీళ్ళనే పోస్తున్నా. ఎన్ని కావాలో అన్ని వాటర్ పోసి మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ వేయించుకోవడమే. ఇప్పుడైతే కుక్కర్కి నేను మూత పెట్టేస్తున్నా. పెట్టేసి 4 విజిల్ అయితే వేయించుకుంటా. మా మటన్ అయితే 4 విజిల్లకు ఉడుకుతుంది, మీది ఎన్ని విజిల్లకు ఉడికితే అన్ని విజిల్లకు పెట్టేసుకోండి. 4 విజిల్ల తర్వాత అయితే మన మటన్ ఎలా ఉడికింది అనేది చూపించేస్తా. చూడండి, మటన్ అయితే ఆల్మోస్ట్ అలా ఉడికిపోయింది అనిపిస్తుంది. వేడి వేడిగా ఉంది, చాకుతో చూస్తా, ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇది కొంచెం పలపలమని ఉడుకుతుంది చూసినారా? ఈ స్టేజ్లో మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇలా వేసి కలిపేసుకోండి. కలుపుకొని కొంచెం ఇప్పుడైతే టేస్ట్ చూడండి. మనకి ఒక 2 నిమిషాల తర్వాత ఇట్లా ఉడుకుతున్నాక 2 నిమిషాల తర్వాత, ఎందుకంటే వేసిన మసాలాలో నుంచి ఆ ఫ్లేవర్ అనేది రిలీజ్ కావాలి కదా. నేనైతే టేస్ట్ చేస్తున్నా ఇప్పుడు. నాకైతే అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ. మీరు ఈ స్టేజ్లో చూసుకొని వేసుకోండి. ఇలా బాగా ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి ఎలా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత మన మటన్ చూడండి ఎంత మంచిగా ఆయిల్ పైకి తేలిందో. నేను చెప్పడం మర్చిపోయినా మీకు, ఇది సిమ్లోనే పెట్టి ఉడికించుకున్నాలా. ఇప్పుడు బంద్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఆయిల్ పైకి తేలిందో. స్మెల్ అయితే సూపర్ ఉంది. నాకైతే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి. చాలా బాగా కుదిరింది మన మటన్ అయితే. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. చల్లగైన తర్వాత సర్వింగ్ బౌల్ అయితే తీసుకుంటా. ఇది వేడి వేడి అన్నం లేకి కానీ చపాతీ లేకి కానీ సూపర్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ అసలుకి. మన మటన్ ఎంత బాగుంది కదా చూడ్డానికి, టెంప్టింగ్గా. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. మన వీడియోకి ఫొటోస్ పిక్స్ మెయిన్ ఇంపార్టెంట్, అందుకే చూడండి ఎంత బాగుంది గ్రేవీ గ్రేవీగా. సారీ చూడండి ఎలా ఉందో మన మటన్ అయితే సూపర్ ఉంది. నా కాడైతే కొత్తిమీర లేదు, మీ కాడ ఉంటే ఖచ్చితంగా కొత్తిమీర గార్నిష్ వేసేసుకొని దించుకోండి. ఓకే, మన మటన్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అన్నం లేక కానీ చపాతీ లేక కానీ ఏ దాంట్లోకైనా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా, కారం కారంగా, నోటికి జలుబు చేసినప్పుడైతే ఇలాంటిది ఇంకా బాగుంటుంది. చూడండి ముక్క కూడా ఎంత బాగా కుక్ అయిందనేది నేను మీకు చూపిస్తా. చూసినారా, కాలుతుంది. ఓకే మరండి, నా మటన్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే మరి నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.